ఇప్పుడు నువ్వు తప్పించుకోవటం అసాధ్యం దొంగ చిలుక. దొంగతనం చేసినందుకు నిన్ను షేర్ఖాన్ దగ్గరికి తీసుకువెళ్తాం. అక్కడ ఆయనే నీకు సరైన శిక్ష వేస్తారు.
ఒక అడవిలో టీను పక్షి దాని రెండు పిల్లలతో కలిసి నివసించేది. ఆ అడవిలో ఒక నల్ల గుహ ఉంది. ఆ గుహలోకి ఎర్ర పక్షి మాత్రమే వెళ్ళగలదు. ఆ అడవి మొత్తంలో టీను మాత్రమే ఏకైక ఎర్రపక్షి.
పిల్లలు, రేపొద్దుటికి మనకెంతో ఇష్టమైన బ్లూ యాపిల్ తీసుకురాడానికి వెళ్తున్నాను. ముగ్గురం కలిసి సరదాగా తిందాం. నిజంగానా? Blue apple! కానీ మమ్మీ, అది కేవలం ఆ నల్ల గుహ లోపల మాత్రమే దొరుకుతుంది కదా. చాలా బావుంటుంది.
అవి రెండూ చాలా సంతోషపడ్డాయి. అప్పుడు వాటి దగ్గరికి ఒక గద్దొచ్చింది.
అరే కాలుగద్ద, నువ్విక్కడా?
ఆ టీను పక్షి, నేను అలా వెళ్తున్నాను. ఇంతలో మీరు బ్లూ యాపిల్ గురించి మాట్లాడుకోవడం విని కిందికొచ్చాను. నాకు కూడా కొంచెం యాపిల్ తినడానికి ఇస్తారా?
హా, ఎందుకివ్వను, తప్పకుండా ఇస్తాను.
నువ్వు చాలా మంచిదానివి. అన్నట్టు నువ్వు నల్లగుహకు ఎప్పుడు వెళ్తున్నావు?
నేనిప్పుడే బయలుదేరుతున్నాను. ఒక బ్లూ యాపిల్ అక్కడి నుండి తీసుకొనొస్తాను. తెచ్చాక ఒక రాత్రంతా దాన్ని చంద్రుడి వెలుగులో పెట్టాల్సుంటుంది. మళ్ళీ ఉదయం సూర్యుడొచ్చే సమయానికి తినడానికి వీలవుతుంది.
సరే అయితే నేను రేపు ఉదయమే తినడానికి వస్తాను.
అలా అని ఆ గద్ద అక్కడ్నుంచి వెళ్ళిపోయింది.
అమ్మా, నువ్వొకసారి ఒక యాపిల్ మాత్రమే తీసుకురాగలవు కదా, మరి అందులో నుండి మనం కాలుగద్దకి ఎలా ఇవ్వగలం? అలా అనకూడదు బంగారం. మనకవసరమైనప్పుడు కాలు ఎన్నిసార్లు మనకు సహాయం చేశాడు. కొంచెం తనకి కూడా ఇచ్చినంత మాత్రాన మనమేం ఆకలితో చనిపోం కదా.
ఈ మాటలన్నీ గోల్డీ వినింది. అది వెంటనే కిందికొచ్చింది.
నువ్వు కాలు గద్దకి తినడానికి బ్లూ యాపిల్ ఇస్తున్నావని నేను విన్నాను, అది నిజమేనా?
హా, ఇస్తున్నాను. అయితే అందులో నీ ఇబ్బందేంటి?
లేదు, ఇందులో నాకెటువంటి ఇబ్బంది లేదు. ఎలాగో తనకి సగం యాపిల్ ఇస్తున్నప్పుడు నాకు ఇంకో సగం ఇవ్వచ్చుగా.
యాపిల్ని 4 ముక్కలు మాత్రమే చేయగలం. 3 భాగాలు మాకు, ఇంకొక భాగం కాలు కోసం. నువ్వు మళ్ళీసారి తీసుకో.
నీ సంగతి చూస్తాను. దేవుడా యాపిల్ దొంగతనం చేసేలా చూస్తాను.
అలా అని గోల్డీ అక్కడ్నుంచి ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. టీను అవేవీ పట్టించుకోకుండా పిల్లలతో ఇలా అంది.
సరే పిల్లలు, నేను నల్ల గుహకి వెళ్తున్నాను. మీరు జాగ్రత్తగా ఉండండి. త్వరగా తిరిగొచ్చేయమ్మా.
టీను అక్కడ్నుండి వెళ్ళిపోయింది. దాదాపు అరగంట తర్వాత గుహ నుండి ఆ బ్లూ యాపిల్ తీసుకుని తిరిగొచ్చింది.
ఏహే, బ్లూ యాపిల్ భలే ఉంది.
టీను బ్లూ యాపిల్ని నేలమీద చంద్రుడు వెలుగు పడేటట్టు పెట్టింది. మూడూ ఆనందంతో నిద్రపోడానికి వాటి గూడులోకి వెళ్ళిపోయాయి. ఉదయం కోడి కూతతో ఆ మూడిటికి మెలకువ వచ్చింది.
అమ్మా, ఉదయం అయిపోయింది. ఆ బ్లూ యాపిల్ మాగుంటుంది కదా? హా, పదండి పిల్లలు.
మూడు పక్షులు వాటి గూడు నుండి చెట్టు కిందికి వచ్చి చూశాయి. కాని అక్కడ బ్లూ యాపిల్ కనిపించలేదు.
అరే, అలా ఎలా జరిగింది? బ్లూ యాపిల్ ఇక్కడే కదా ఉండాలి.
అప్పుడే అక్కడికి కాలు గద్ద కూడా వచ్చింది.
అరే టీను, ఇంకెందుకు ఆలస్యం, వెంటనే బ్లూ యాపిల్ తీసుకురా, తినిపెడతాను.
టీను బాధపడుతూ జరిగింది మొత్తం కాలుకి చెప్పింది.
ఖచ్చితంగా ఇది గోల్డీ గద్ద పనే అయి ఉంటుంది. నేను ఇప్పుడే వెళ్ళి గోల్డీని తీసుకొస్తాను.
ఈ మాట అని కాలు అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. కాసేపటి తరువాత గోల్డీ ఇంకా దాని భార్య కూడా అక్కడికొచ్చాయి.
ఇలా చూడు టీను, నేను నిన్ను యాపిల్ అడిగిన మాట నిజమే, కానీ నువ్వు ఇవ్వను అన్నప్పుడు చాలా బాధ అనిపించింది. అంత మాత్రాన దాన్ని నేను దొంగిలించానని అర్థం కాదు కదా.
వీరు మా ఇంటికి దొంగిలించిన ఆహారాన్ని తీసుకొచ్చుంటే నేను ఈయన భరతం పట్టేదాన్ని. కాని అలా కాలేదు టీను. మేము రాత్రి ఇంట్లో మిగిలున్నదే తిన్నాము.
అలా అయితే మరి నా యాపిల్ ఎవరు దొంగిలించారు?
ఇలా చూడండి, మనం అందరం కలిసి టీనుకి సహాయం చేద్దాము. నల్ల గుహ లోపలికి టీను పక్షి మాత్రమే వెళ్ళగలదు. కాబట్టి మనం ఒక పని చేద్దాం. టీనుతో పాటు మనం కూడా గుహ దగ్గరికి వెళ్దాం. టీను లోపలికెళ్ళి బయట వరకు యాపిల్ తెస్తుంది. దాన్ని మనం అక్కడి నుండి ఇక్కడికి తెద్దాం. ఇలా చేస్తే మనం ఒకేసారి 4 యాపిల్స్ తేగలం.
హా, ఇదేదో బావుంది.
సరే, మనందరం కలిసి వెళ్దాం.
అలా కాలు, గోల్డీ ఇంకా దాని భార్య టీనుతో పాటు నల్ల గుహ దగ్గరికి బయల్దేరాయి. టీను వాటికి ఒక్కో యాపిల్ తీసుకురావడం మొదలుపెట్టింది. అవన్నీ యాపిల్ తీసుకుని టీను ఇంటికి వచ్చేశాయి.
ఇప్పుడు మనం వీటిని రాత్రంతా చంద్రుడి వెలుగులో ఉంచుదాం. రేపు ఉదయానికల్లా ఇవి తినడానికి పనికొస్తాయి.
టీను, ఇప్పుడు మేము ఇంటికి వెళ్తాం. రేపు ఉదయం మళ్ళీ ఇక్కడికి వస్తాం. అప్పుడు అందరం కలిసి వీటిని తిందాం.
అని చెప్పి ఆ మూడూ అక్కడ్నుండి వెళ్ళిపోయాయి. దాదాపు అర్ధరాత్రి సమయం తరువాత ఒక చిలుక నక్కి నక్కి బ్లూ యాపిల్ దగ్గరకొచ్చి అది వాటిని ముట్టుకోబోయేలోపే అక్కడే దాక్కున్న కాలు, గోల్డీ, దాని భార్య చిలుకను చుట్టుముట్టాయి.
ఇప్పుడు నువ్వు తప్పించుకోవటం అసాధ్యం దొంగ చిలుక. దొంగతనం చేసినందుకు నిన్ను షేర్ఖాన్ దగ్గరికి తీసుకువెళ్తాం. అక్కడ ఆయనే నీకు సరైన శిక్ష వేస్తారు.
ఈ మాటలు విని టీనూకి మెలకువ వచ్చింది. కిందికొచ్చి ఇలా అడిగింది.
ముందిది చెప్పు, నువ్వెందుకు దొంగిలించావ్? ముందే నన్నడిగితే సరిపోయేది కదా.
నేనెందుకు దొంగిలించానో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే నాతో రండి, మీ అందరికీ అసలు విషయం ఏంటో తెలుస్తుంది.
అది విన్న తరువాత అవన్నీ చిలుక చెప్పిన చోటకి బయల్దేరాయి. అది వాటిని ఒక గుహలోకి తీసుకెళ్ళింది. అక్కడ రెండు చిన్న చిలుక పిల్లలు ఉన్నాయి. వాటి రెక్కలకి దెబ్బలు తగిలున్నాయి.
అయ్యో, వీటి పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉందే.
మీకు ఒక వైరస్ అటాక్ అవటం వల్ల ఇన్ఫెక్షన్ వచ్చింది. బందర్ డాక్టర్ చెప్పారు, వీటికి 7 రోజుల వరకు నల్ల గుహలో ఉన్న బ్లూ యాపిల్ తినిపిస్తే గాయాలు త్వరగా మాని ఆరోగ్యం బాగవుతుందని. అప్పుడు పూర్తిగా తగ్గిపోతుంది.
ఈ మొత్తం అడవిలో కేవలం నువ్వు మాత్రమే నల్ల గుహలోకి వెళ్ళగలవు. మరి నువ్వెందుకు నా పిల్లల కోసం ప్రతిరోజు నల్ల గుహలోకి వెళ్తావు? అందుకే దొంగతనం చేయడమే మంచిదనిపించింది.
అది విని టీనూకి దానిమీద జాలి కలిగింది. దాంతో ఇలా అంది.
నువ్వొకసారి నాతో ఈ విషయం గురించి చెప్పాల్సింది. ఈ చంటి పిల్లల కోసం నేనా గుహలోకి వెళ్లకుండా ఎందుకుంటాను?
ఇప్పుడు టీను ఒంటరిది కాదు, మేమంతా కూడా తనకు తోడున్నాం. నువ్వు కంగారు పడకు, పిల్లలు బాగవుతారు.
అప్పటినుండి రోజూ కాలు, గోల్డీ చిలుక అన్నీ కలిసి టీనూతో పాటు నల్లగుహ దగ్గరికి వెళ్ళేవి. టీనూ బ్లూ ఆపిల్ బయటవరకు తెచ్చి ఇచ్చేది. ఇలా ప్రతిరోజూ చిలుక ఇంటి వరకు 5 బ్లూ యాపిల్స్ తీసుకెళ్ళేవి. ఆ పిల్లల్తో అన్నీ కలిసి బ్లూ యాపిల్ తినేవి. 7 రోజుల్లో ఆ పిల్లలు పూర్తిగా కోలుకున్నాయి. ఇలా ఒకరికొకరు సహాయం చేసుకోవడం వల్ల వాటికి చాలా బాగా అనిపించింది. అలా అవన్నీ కలిసి ఒకేచోట ప్రేమగా కలిసిమెలిసి జీవిస్తున్నాయి.
నేను నిన్ను చంపేసి నీ శక్తులన్నీ వశం చేసుకుంటాను. దాంతో నేనే శక్తివంతుణ్ణవుతాను. అప్పుడు నేను ఈ అడవికి రాజై పాలిస్తాను.
ఈ కథ కేదార్నాథ్ అడవిలో జరిగినది. అక్కడ చాలా జంతువులు, పక్షులు ఉండేవి. అదే అడవిలో ఉన్న ఒక చెట్టు మీద సురేలి పక్షి తన స్నేహితులు ఉండేవారు. సురేలి పక్షి చాలా బాగా పాట పాడేది. అలా అందమైన స్వరంలో పాట పాడి పక్షులను, జంతువులను చాలా సంతోషపెట్టేది. వేరే పక్షులకు కూడా తన పాట చాలా ఇష్టం. సురేలి పక్షి, మీరు చాలా బాగా పాట పాడతారు. ఇక్కడ చూసావా, నీ పాట వినడానికి ఎంతమంది వచ్చారో? నీ స్వరంలో ఏదో ఒక మాయ ఉంది. ఒకవేళ ఎవరికైనా ఆరోగ్యం బాలేకపోతే వారికి నయమవుతుంది. అవును అవును, మీరు అంటున్నది నిజమే. సురేలి పక్షి చాలా బాగా పాట పాడుతుంది. అప్పుడు సురేలి పక్షి అడవిలో తిరగడానికి వెళ్తుంది. కాసేపు ఎగిరి వెళ్ళాక దానికొక చెట్టు కనిపిస్తుంది. అది ఆ చెట్టు యొక్క కొమ్మ మీద కూర్చుంటుంది. అప్పుడు ఆ కొమ్మకి పైనున్న ఇంకో కొమ్మలో కాక కూర్చున్నది చూస్తుంది. దానికి ఒంట్లో బాలేదు, పాపం అది ఎగరలేకపోతుంది. అప్పుడు సురేలి పక్షి ఇలా అంటుంది, ఈరోజు వాతావరణము ఎంత బాగుందో. ఇలా అని పాట పాడడం ప్రారంభిస్తుంది. సురేలి పక్షి యొక్క పాట వినిన వెంటనే కాకకి మళ్ళీ ప్రాణమొచ్చినట్టయింది. దానికి ముందులాగానే చాలా బలంగా ఉన్నట్టు అనిపించింది. ఆ కాకి చాలా షాక్ అయి మళ్ళీ ఇలా ఆలోచిస్తుంది.
అరే, ఈ చమత్కారం ఎలా జరిగిందబ్బా? ఈ పక్షి గొంతులో మాయాజాలమేమీ లేదు కదా. దాన్ని వినగానే నేను బాగైపోయాను.
అప్పుడు ఆ కాకి సురేలి పక్షి దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది,
నువ్వు ఎంత తీయనైన గొంతుతో పాడతావు. నీ గొంతులో ఏదో మాయాజాలం ఉంది. నేను చాలా రోజుల నుంచి అనారోగ్యంతో ఉన్నా, కానీ నీ సంగీతం విన్నాక నేను చాలా బాగైపోయాను ఇదివరకులాగా.
అరే వా, ఎంత మంచి విషయం! కానీ నా పాట వల్ల ఇదంతా ఏమీ జరగలేదు. మీరేదైనా ఔషధం తీసుకున్నారా?
ఒకవేళ అలాగే జరిగి ఉండొచ్చు, కానీ నువ్వు చాలా అద్భుతంగా పాడుతున్నావు.
కాని సురేలి పక్షి కూడా ఇది నమ్మలేకపోయింది, తన పాట విని ఆరోగ్యం నయమవుతుంది అని. మరి ఆ రోజు సాయంత్రమైంది. చట్కలి పక్షి ఆకాశంలో ఎగురుతుంది. అప్పుడొక గద్ద సడన్ గా దానిమీద దాడి చేస్తుంది. మరియు దాని కాలు విరిగిపోతుంది. మరియు అది ఒక చెట్టు కిందొచ్చి కూర్చుంటుంది. అదే మానుకొమ్మ మీద సురేలి పక్షి కూర్చొని తన స్వరంలో పాట పాడుతుంది. అప్పుడు ఆ చట్కలి పక్షి ఆ పాట వింటూ వింటూ తన విరిగిపోయిన కాలు సరిపోతుంది. అప్పుడు చట్కలి పక్షి ఇలా అంటుంది, సురేలి పక్షి, మీ పాట వినిన వెంటనే విరిగిపోయిన నా కాలు బాగైపోయింది. నువ్వొక మాయా పక్షి. మీ స్వరంలో ఖచ్చితంగా మాయ ఉంది. నేనొక మాయా పక్షి అని నాకు తెలీదు. ఒక్కసారి ఏమైందంటే కాలు కాకి నా పాట విని తన ఆరోగ్యం బాగైపోయింది. కానీ అప్పటి నేను నాలో ఒక మాయాశక్తి ఉంది అన్నది నేను నమ్మలేదు. అవును, నీలో మాయాశక్తి ఉంది. నీ స్వరంతో మరియు నీ పాటతో అందరి ఆరోగ్యం నువ్వు నయం చేస్తావు. నా ఈ మాయని నేను అందరికీ సేవ చేయడానికి యూజ్ చేసుకుంటా. అందరికీ హెల్ప్ చేస్తాను. ఎప్పుడూ ఈ శక్తిని దురుపయోగం చేసుకోను. ఆ అడవిలో సురేలి పక్షి అంటే ఇష్టం లేని జంతువులు కూడా ఉన్నాయి. నట్కట్ కోతికి సురేలి పక్షి అంటే కొంచెం కూడా ఇష్టం లేదు. అప్పుడు సడన్గా ఒకరోజు నట్కట్ కోతికి ఒంట్లో బాలేకుండా అయిపోతుంది. నట్కట్ కోతి సురేలి పక్షి దగ్గర ఇలా అంటుంది,
నేను విన్నాను నువ్వు అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి వైద్యం చేస్తావంట పాటతో. నాకు కూడా నీ సురేలి పాటలు వినిపించి వైద్యం చేసి బాగు చెయ్యి.
నీ ఆరోగ్యం ఇప్పుడే కుదుట పడేలా నేను చూసుకుంటా. సురేలి పక్షి పాట పాడడం ప్రారంభించగానే నట్కట్ కోతి సురేలి పక్షిని గట్టిగా పట్టుకుంటుంది. నువ్వెందుకు నన్ను ఇలా పట్టుకున్నావు? నన్ను వదులు.
నేను నిన్ను చంపేసి నీ శక్తులన్నీ వశం చేసుకుంటాను. దాంతో నేనే శక్తివంతుణ్ణవుతాను. అప్పుడు నేను ఈ అడవికి రాజై పాలిస్తాను.
అప్పుడు సురేలి పక్షి చూస్తుంది, నట్కట్ కోతి వెనకాల ఒక ఎలుగుబంటి తనని చంపడానికొస్తుంది. నీ వెనకాల ఒక ఎలుగుబంటి నిన్ను చంపడానికొస్తుంది. నువ్వు వెళ్ళి పక్కనున్న అడవిలో దాక్కో, లేదంటే అది నిన్ను చంపేస్తుంది.
ఇలా నట్కట్ కోతి యొక్క ప్రాణాలు సురేలి పక్షి కాపాడుతుంది.
నువ్వెంత మంచిదానివి. నేను నిన్ను చంపాలి అనుకున్నాను, కానీ నువ్వు నన్ను కాపాడావు.
నీకు నేనంటే ఇష్టం లేదని నాకు బాగా తెలుసు. కానీ నాకు మీరందరూ ఒకటే. నేను అందరికీ సాయం చేస్తాను. ఎవరి కొంట్లో బాగాలేకపోయినా నేను వాళ్ళని బాగు చేస్తా. ఇది నా ముఖ్యమైన కర్తవ్యం.
సురేలి పక్షి, ఇప్పుడు నా మనసులో నీ పట్ల గౌరవం ఇంకా పెరిగింది. ఎందుకంటే నువ్వు నా ప్రాణం కాపాడావు, నాకు వైద్యం కూడా చేశావు.
నువ్వు నా స్నేహితుడు అవుతావా?
తప్పకుండా, నేను నిన్ను ఖచ్చితంగా స్నేహితుడిని చేసుకుంటా. అది నాకు ఎంతో గౌరవాన్ని కలిగిస్తుంది.
ఇప్పుడు సురేలి పక్షి మరియు నట్కట్ కోతి బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయారు. ఈ కథ నుండి మనం ఏం నేర్చుకున్నామంటే, ఒకరు మనకి ఎంత చెడు చేసినా గాని మనము కూడా వాళ్ళకి చెడు చెయ్యాలని మనము ఎప్పుడూ ఆలోచించకూడదు.